మానవతా విలువలు పెరుగుతాయి. గురుస్వామిని, తోటి స్వాములను గౌరవించడం ద్వారా విలువలను నేర్చుకుంటారు. స్నేహభావం పెరిగి సామాజిక అనుబంధాలు బలపడతాయి. మాలధారణ అనేది సంకల్ప బలాన్ని పెంచుతుంది. ఈ 41 రోజులు కఠిన నియమాలను పాటించడం వల్ల మనం దేనినైనా సాధించగలం అనే ధైర్యం వస్తుంది. చాలామంది ఈ దీక్ష కారణంగా పొగతాగడం, మద్యపానం వంటి దురలవాట్లను శాశ్వతంగా వదిలేస్తారు. ఈ దీక్ష నూతన జీవన విధానాన్ని అందిస్తుంది. కుటుంబం పట్ల, పనుల పట్ల బాధ్యత, శ్రద్ధ పెరుగుతాయి. శబరిమల యాత్రలోని ఈ 18 మెట్లు ఎక్కడం ద్వారా మనం పాపాలను వదిలి అయ్యప్ప అనుగ్రహాన్ని పొందుతాము. మకరజ్యోతి దర్శనం అనేది స్వామి మహిమకు నిదర్శనం. నిష్ఠగా దీక్ష చేపట్టిన వారికి ఆ అయ్యప్ప స్వామి ఆత్మనివేదన ద్వారా మోక్ష సాధనకు మార్గం చూపిస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకం.